శ్రీ గురుభ్యో నమః. భగవద్గీత దశమో అధ్యాయ విభూతి యోగము నుండి ఈవేళ మనం 3వ శ్లోకాన్ని భక్తి శ్రద్ధలతో పరిశీలన చేసుకుందాం. యో మామజమనాదిం చ వేత్తి లోకమహేశ్వరం అసమ్మూఢః సమూర్త్యేషు సర్వపాపైక ప్రముచ్యతే. భగవానులు చెబుతూ ఉన్నారు, అర్జున, ఎవడు నన్ను పుట్టుక లేని వానినిగను, అనాది రూపునిగను, సమస్త లోకములకు నియామకునిగను తెలుసుకొనుచున్నాడో అతడు మనుష్యులలో అజ్ఞానము లేనివాడై సర్వ పాపముల నుండి లెస్సగా విడువబడుచున్నాడు అని ఇక్కడ మనకు తెలియబడుతూ ఉన్నది. భగవానుడు చెప్పేటువంటి విషయము ద్వారా సమస్త ప్రాణికోట్ల ఎందును మానవుడు గొప్పవాడు, ఆ మానవులందును అజ్ఞానము లేనివాడే గొప్పవాడు. ఇక్కడ మనం ఒక రహస్యాన్ని తెలుసుకోవలసి ఉంటుంది. 84 లక్షల జీవరాశులలో మానవుడు శ్రేష్ఠుడే, పుట్టుకతోనే శ్రేష్ఠుడు. అయితే మరి ఇక్కడ జ్ఞానము లేనటువంటి వాడు, అజ్ఞానిగా ఉండేటువంటి వాడు శ్రేష్టత్వాన్ని పొందలేడు. ఎందుచేత? జ్ఞానము అనగా తెలివి. తెలివి లేనటువంటి మనిషి లేనే లేడు. అయితే కావలసినటువంటి తెలివి లేదు అని ఇక్కడ అర్థం. పరమార్థాన్ని ఎరిగేటువంటి తెలివి లేదు, తానెవరో తెలుసుకోవలసినటువంటి తెలివి లేదు. ఏమి తెలుసుకోవలనో దాన్ని తెలుసుకోకుండా, ఏది తెలుసుకోవలసినటువంటి అవసరము లేదో, ఏది పరధర్మమై ఉన్నదో దానిలో పడి ఉండడమే అజ్ఞానము అని మనం తెలుసుకోవలసి ఉంటుంది. కావున భగవత్తత్వమును చక్కగా నెరుగువాడే గొప్పవాడు. అట్టి భగవత్తత్వము విజ్ఞానము చేయనాతని పాపములన్నీ తొలగి పోవుచున్నవి అని ఇచ్చట మనకు చెప్పబడినది. ప్రపంచములోని సమస్త పదార్థములు పుట్టుక కలవి, అది ఆది కలవి. కావున జీవులు దేనిని ఆశ్రయించవలెను?
అన్నప్పుడు నశించు వస్తువున లేక ఆద్యంతరహితమగు శాశ్వత పదార్థమున ఏ వస్తువును మానవుడు ఆశ్రయించాలి? ఈ కీలు తెలుసుకోవాలి. ప్రపంచంలో శాశ్వత వస్తువు ఒక్క పరమాత్మ తప్ప అన్యమేదియు లేదు. అతడు దేశ కాలాతీతుడు, సర్వలోక మహేశ్వరుడు, జగన్నియంత మాయను ఆడించువాడు, తక్కినవారు మాయాధీశులు. ఈ విధముగా భగవత్తత్వమును గూర్చిన వివేకముచే ఆతని ఎడల భక్తి ఉదయింప ఆతనినే ఆశ్రయించి తద్వారా జీవుడు అనవరత ధ్యానాదులచే భగవత్ సాక్షాత్కారము అనగా బంధ విముక్తి, సర్వపాప విముక్తి బడయగలుగుతున్నాడు. కావున భగవంతుని యథార్థ స్వరూపము నెరుంగుట జీవులకు అత్య ఆవశ్యకమై ఉన్నది. భగవంతుని యథార్థ స్వరూపం తెలియాలి అని ఇక్కడ చెప్పాడు. ఇటువంటి మర్మములు భగవద్గీత యందు ఉంటాయి. ఇది గురుముఖత విప్పుకోవలసినదే గాని గీత చదివినంత మాత్రాన కూడా పూర్తి మర్మములు తెలియబడవు. ఈ మర్మములన్నీ అనుభవపూర్వకమైనటువంటి మహనీయులు గురుమూర్తులు ద్వారా తెలుసుకున్నప్పుడు నిజ దైవము అన్నాడు ఇక్కడ. భగవంతుణ్ణి భగవంతుడుగా తెలుసుకోవాలి. యథార్థ స్వరూపమును ఎరుంగుట జీవులకు అత్యావశ్యకమై ఉన్నది. అదే మన యొక్క స్వధర్మం. ఇట్లు దైవతత్వం ఎరుంగువాడు అసత్యమును వీడి దృశ్యము ఎడల విరక్తి కలిగి సత్యమును ఆశ్రయించినందువలన అంధకారమును వదలి ప్రకాశమును చేపట్టినందువలన మనుష్యులలోకెల్లను ఆతడే శ్రేష్ఠుడు. మూఢత్వము అనగా అజ్ఞానము పోయిన వాడై సర్వశ్రేష్ఠుడై చెన్నుందును. మనుజుడు ఎంత బలవంతుడైనను ధనవంతుడైనను అంత మాత్రము చేత అతడు మానవులలో గొప్పవాడు కాడు. యాలయన అతడింకను మాయకు లోబడి ఉన్నాడు. మాయకు లోబడి ఉన్నవాడు ఎంత గొప్పవాడైనను అల్పుడేయవును, మూఢుడేయగును. భగవత్తత్వమెరింగి ఆ మూఢత్వమును పోగొట్టుకొను వాడే మానవులలో శ్రేష్ఠుడు అని భగవానుడు అసమ్మూఢ సమత్యేషు అను వాక్యము ద్వారా స్పష్టపరిచిరి. భగవంతుని దృష్టి యందు జనులలో ఎవరు గొప్పవారో ఇచట తేలిపోయినది. మనకు ఇంకా కావలసినదేమున్నది? ఎంతమంది మెప్పు మనకున్న ప్రయోజనమేమి? పరివారము ఎంతమంది ఉన్నా, నీకు పక్క బలము ఎంత ఉన్నా, ధన సంపదలు ఎన్ని ఉన్నా, రాజ్యములో శ్రేష్ఠుడైనా ఈ శరీరాన్ని వదిలి వెళ్ళేటప్పుడు ఎవ్వరు నీకు ఇంచు ఆయుష్ను కూడా ఇవ్వలేరు. ఇదే కదా పరమ సత్యం. కావున ఎవరి కరుణ ఉంటే నీకు ఆ యొక్క పరమార్థ రహస్యము తెలియబడుతుందో, ఎవరి కరుణ ఉంటే నీకు ఈ జనన మరణ ప్రవాహం ఆపగలుగుతాడో, ఆ పరమాత్మ కరుణ నీపై ఉండాలి అంటే ఏమి చెయ్యాలి? ఏ విధంగా ఉన్నవాడు నాకు ఇష్టుడు అని చెప్పాడు పరమాత్మ ఇక్కడ. ధనవంతుడు గాని, బలవంతుడు గాని, కులవంతుడు కాని కాదు. ఎవరు ఇష్టుడు అంటే భక్తి ప్రపత్తులు కలిగిన వాడు, పరమాత్మను తెలుసుకోవాలనే జిజ్ఞాస కలిగినటువంటి వాడు, తన ధర్మాన్ని తాను తెలుసుకోవాలి అని స్వధర్మములో నిలబడినటువంటి వాడే నాకు ఇష్టుడు అని చెప్తూ ఉన్నాడు. మనం ఏ ధనము కోసమైతే పాకులాడుతున్నామో, దారేషణ ధనేషణ పుత్రేషణముల కోసం పాకులాడుతున్నామో, ఇది ఏది కూడా పరమాత్మకు ప్రియమైనటువంటిది కాదు. అట్లని ఇది మానుకోమని అర్థము కాదు. ఇందులో ఉంటూ పరమాత్మని పరమాత్మగా మనం గ్రహించడమే మానవ శ్రేష్టత్వం ఇమిడి ఉన్నది అని ఇక్కడ మనకు తెలియబడుతుంది. పరమాత్మ యొక్క నిజ స్వభావమును అనగా అతడు జన్మరహితుడని అనాది స్వరూపుడని ఎరుంగువాడే మనుజులలో గొప్పవాడు. జన్మరహితుడు అంటే జననము ఉన్నవాడు కాదు, అనాది స్వరూపుడు. ఈ సృష్టి పుట్టక ముందు ఉన్నాడు, ఈ సృష్టి ఉన్నప్పుడు ఉన్నాడు, సృష్టి ఒకప్పుడు ప్రళయ కాలములో లయమైపోయినప్పుడు కూడా ఉంటాడు, ఎప్పటికీ ఉంటాడు. దేశ కాలముల యందు నియమిత లేక సర్వ వస్తువుల యందు, సర్వదేశముల యందు, సర్వకాలముల యందు ఉన్నవాడే పరమాత్మ, చలనము లేక ఉన్నవాడే పరమాత్మ అని ఎరుంగువాడే మనుజులలో గొప్పవాడు అని గీతాచార్యులు చెట పేర్కొనిరి. కాబట్టి తక్కిన ప్రాపంచిక యోగ్యతలున్నను లేకున్నను దైవతత్వ విజ్ఞానము మాత్రము తప్పక కలిగి ఉండవలెనని దీని ద్వారా స్పష్టమగుతున్నది. మరియు జీవులు అనేక జన్మార్జితములైన పాప సంచయముతో కూడి ఉన్నారు. వారి ఆ పాపములన్నీ ఎట్లు నశించును అనే ప్రశ్న మనకు ఉంటుంది. ఏ ఉపాయము చేయ అవి తొలగిపోగలవు?
ఆ ఉపాయము ఈ శ్లోకమున భగవానుడు చెప్పివైచిరి. ఎంతటి గొప్ప కట్టెల సమూహమునైనను ఒక నిప్పు రవ్వచే భస్మీభూతమగునట్లు ఎంతటి పాప సంచయైనను జ్ఞానాగ్నిచే భగవత్తత్వ వివేక వగ్నిచే దగ్నమైపోవును, సర్వ పాపై ప్రముచ్యతి అని చెప్పారు. కావున దైవతత్వమును తప్పక నెరుగవలెను. దేవుడనాది అని జన్మరహితుడని ఎరుగవలెను. దానిచే భక్తి ఏర్పడును. భక్తిచే దృశ్యమందు విరక్తి కలిగి దైవమును ధ్యానింప కలుగును. దానిచే పాప విముక్తి, బంధరాహిత్యము, మోక్ష ప్రాప్తి సిద్ధించును. ఈ ప్రకారము దైవ విజ్ఞానము మోక్షమునకు దారి తీయుచున్నది. ఇటువంటి జ్ఞానమే నిజమైనటువంటి జ్ఞానం. ఇటువంటి వాడే మానవులలో శ్రేష్ఠుడు. కనుక మనుజులందరిలో ఎవరు వివేకవంతుడు, గొప్పవాడు అన్నప్పుడు భగవంతుని జన్మరహితునిగాను, అనాది రూపినిగాను, సర్వలోక మహేశ్వరునిగాను ఎరుంగువాడే మానవులలో శ్రేష్ఠుడు. కావున మనుజులలో శ్రేష్టత్వమును బడయవలెననినా అనుసరించవలసిన పద్ధతి ఏమి అంటే భగవంతుని యొక్క స్వరూపమును యథార్థముగా తెలుసుకొనుటయే. సమస్త పాపముల నుండి విడువడుటకు ఉపాయమేమి అన్నప్పుడు భగవతత్వము నెరుంగుటయే. అతడు అనాది అని, జన్మరహితుడని ఈ ప్రకారముగా నెరుంగుట, దానిచే భక్తి, భక్తిచే ధ్యానము, ధ్యానముచే భగవత్ సాక్షాత్కారము, దానిచే సర్వపాపరాహిత్యము, బంధ విముక్తి సిద్ధించుతున్నది. ఇది మనం తెలుసుకోవలసినటువంటి సత్యం. సర్వం సద్గురు పాదార్పణమస్తు. జై గురుదేవ్.